నమస్తే అండి అందరికీ, శ్రీమాత్రే నమః. మనకి ముఖ్యంగా ఏదైనా సమస్యగా ఉంది, అసలు పని అవ్వట్లేదు, ఏదే చాలా ప్రాబ్లంగా ఉంది అని ఎవరికైనా చెప్పినప్పుడు శివునికి అభిషేకం చేయించండి అని చెప్తూ ఉంటారు. శివాభిషేకం చేయించుకున్నప్పుడు చాలా రకాలుగా మనకి ఆ సమస్యలు తీరిపోయి మనం చాలా మంచిగా ఉన్నాయి కూడా మనం వింటూ ఉంటాము. కొన్ని ప్రత్యేక తిథుల్లో, కొన్ని నక్షత్రాల్లో, కొన్ని మాసాలలో శివాభిషేకం ఇంకా ప్రత్యేకమైన చాలా విశిష్టంగా చెప్తూ ఉంటారు. అలాంటి ఒకటి మార్గశిర మాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు శివాభిషేకం చేసుకోవడం అనేది ఇంకా శక్తివంతమైంది. ఎవరికైనా సరే ఎలాంటి సమస్యలు ఉన్నా లేదా జాతకంలో దోషాలు ఉన్నా సరే సోమవారం రోజు ఆరుద్ర నక్షత్రం వచ్చింది, అలాగే మార్గశిర మాసం, ఇది ఇంకా ప్రత్యేకమైంది కాబట్టి ఈరోజు శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల మనకున్న దోషాలన్నీ, మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంకా ఎలాంటి అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అంటే మనకి ఉన్న సమస్యను బట్టి పంచామృతాలతో చేసుకోవడం వల్ల మనకున్న అన్ని రకాల సమస్యలు తగ్గుతాయి. అలాగే పసుపు కుంకుమలతో చేసుకోవడం వల్ల మంగళప్రదంగా మన కుటుంబంలో పెళ్ళిళ్ళు అవ్వట్లేదు లేదా శుభకార్యాలు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు పసుపు కుంకుమలతో చేసుకుంటే అలాంటి మంగళప్రదంగా ఉంటుంది. అలాగే విభూతితో చేసుకుంటే కోటి రెట్ల ఫలితం ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఎవరికైనా సరే ఎలాంటి శివుడంటే భక్తుండి మాకు ఏ కోరిక లేదు స్వామి మీ సన్నిధి ఉంటే చాలు అనుకున్న వాళ్ళు శుద్ధ జలంతో, గంగా జలంతో అర్చించిన స్వామి మనకు ఉన్న అన్ని సమస్యలను తీర్చేస్తాడు. అలాగే ఎవరికైనా సరే చాలా దీర్ఘకాలంగా వ్యాధి ఉంది, అసలు తగ్గట్లేదు, ఎలా ఎన్ని చేసినా తగ్గట్లేదు అనుకున్న వాళ్ళు మామిడి పండు రసంతో చెయ్యండి. ఇంకా మనం కొబ్బరికాయ జలంతో చేయడం వల్ల సర్వ సంపద వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా సరే అపమృత్యు దోషాలు లేదా భయాలు ఉన్నవాళ్ళు నువ్వుల నూనెతో చేసుకోవచ్చు. ఎవరికైనా పుత్ర సంతానం కావాలి అనుకున్నవారు శుద్ధోదక జలంతో లేదా సుగంధ జలంతో చేసుకోవచ్చు. ఎవరికైనా పాప భీతి ఉంది, మేము పాపం చేశామన్నా ఏదైనా గిల్ట్ ఉన్నట్టయితే వాళ్ళందరూ కూడా భస్మ జలంతో చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ సుఖం లేదు అనుకున్న వాళ్ళు అన్నాభిషేకం చేసుకోవచ్చు. మేము ఏ పని చేసినా కూడా ఎలాంటి ఆటంకం లేకుండా అవ్వాలి అనుకున్న వాళ్ళు ద్రాక్ష రసంతో చేసుకోవచ్చు. అంటే పని మొదలుపెట్టి అది ముందుకు వెళ్లకుండా ఎంత చేసినా కూడా ఈ పని అవ్వట్లేదు అనుకుంటూ ఉంటాం కదా, దానికి ద్రాక్ష రసంతో చేసుకోవచ్చు. ఎవరికైనా సరే దరిద్రం అనేది రాకూడదు మాకు అనుకున్న వాళ్ళు సువర్ణ జలంతో చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా డబ్బు ఆగిపోయింది, మనం ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు లేదా బ్యాంకు నుంచి లోన్స్ రావట్లేదు, ఏదో స్ట్రక్ అయ్యింది అనుకున్నప్పుడు మనం గరిక జలంతో చేసుకోవచ్చు. ఎవరికైనా సరే శత్రువులు ఎక్కువగా ఉన్నారు, శత్రు భయం ఉంది అనుకున్న వాళ్ళు ఖర్జూర రసంతో చేసుకోవచ్చు. మేము ఏ పని చేసినా అన్నీ కలిసి రావాలి అనుకున్న వాళ్ళు కస్తూరి జలంతో చేసుకోవచ్చు. ఇలా ఏదైనా సరే మనస్ఫూర్తిగా స్వామివారికి అభిషేకం చేసుకొని స్వామివారిని స్తుతిస్తే చాలు, అన్నీ జరిగిపోతాయి.